అపూర్వ నక్షత్రతో, పిన్ని చెప్పేది నిజమా? నిజంగా నువ్వు వాడిని బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేసావా? వాడిని నువ్వు ప్రేమిస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటే, అవును మమ్మీ, నేనే గగన్ బావని పిలిచాను, నేను బావని ప్రేమిస్తున్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ అలా నక్షత్ర చెంప పగల కొడుతుంది. ఆగు మమ్మీ, ఏం చేస్తున్నావు? నేను గగన్ బావని ప్రేమిస్తున్నానా అని అనేలోపే నువ్వు నన్ను కొట్టేశావు. నేను చెప్పాలనుకున్నది అది కాదు అని చెప్పి నక్షత్ర కవర్ చేస్తూ ఉంటుంది. మరి ఇంకేం చెప్పాలనుకున్నావని అపూర్వ అడుగుతూ ఉంటే, గగన్ బావని నేను పిలిచింది ప్రేమతో కాదు, అభిమానంతో. ఒకప్పుడు గగన్ బావ రౌడీల నుండి నన్ను సేవ్ చేశాడు. ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నానంటే దానికి కారణం బావనే. అందుకే ఆయన మీద అభిమానంతో నేను బర్త్డే పార్టీకి పిలిచాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఓ అవునా అని చెప్పి, కానీ ఒకవేళ మీ నాన్న వాడిక్కడికి రావడం చూస్తే చాలా పెద్ద గొడవ చేస్తారు కదా అని చెప్పి అంటూ ఉంటే, నాన్న బావని ఏవి అనకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే మమ్మీ. నేనే నీతో ఈ విషయం చెప్పాలని అనుకున్నాను, కానీ నువ్వే ఈలోగా ఈ విషయం గురించి నన్ను అడిగేశావు అని చెప్పి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో ఇదంతా వింటున్న భూమి, ఓ మీ అమ్మ దగ్గర ఇలా కవర్ చేసావన్నమాట అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత గోరింటాకు సుజాత, నాకెందుకో నీ కూతురు చెప్పేది అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు. అమ్మ కేడి అయితే కూతురు కేడీకి డాడీ లాగా ఉంది. నీ కూతురు వాణ్ణి అభిమానిస్తున్నట్లయితే వాడి పుట్టినరోజుకి వెళ్తే సరిపోతుంది కదా, మరి తన పుట్టినరోజుకి వాణ్ణి పిలవడం ఏంటి? నాకెందుకు నీ కూతురు అబద్ధం చెప్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. పిన్ని, అనవసరంగా నువ్వు నన్ను టెన్షన్ పెట్టొద్దు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గోడ మీద అపూర్వ నక్షత్రాల ఫోటోలు ఉంటాయి. ఒకసారి నక్షత్ర ఫోటోకి ఒకసారి అపూర్వ ఫోటోకి దండ వేసినట్టుగా గోరింటాకు సుజాతకి అనిపిస్తూ ఉంటుంది. పదే పదే ఆ ఫోటోలను మార్చి మార్చి చూస్తూ ఉంటే, ఏమైంది పిన్ని, ఎందుకు ఆ ఫోటోల వంక అలా చూస్తున్నావని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, ఇప్పుడు ఆ గగన్ గాడు ఇక్కడికి రావడం, నీ కూతురు నక్షత్రాన్ని అతన్ని ఇక్కడికి పిలిచిందన్న విషయం అల్లుడు గారికి తెలిస్తే అప్పుడు ఆ నక్షత్రాన్ని చంపేస్తాడా, లేదంటే దాన్ని కన్నందుకు నిన్ను చంపేస్తాడా అని ఆలోచిస్తున్నాను. అందుకే మీ ఇద్దరి ఫోటోలకు దండ వేసినట్టుగా నా కళ్ళకు కనిపిస్తుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. పిన్ని, నువ్వు అలా మాట్లాడకు, నా కోపాన్ని రెట్టింపు చేయకు, ఇప్పుడు అనవసరంగా సెటైర్లు వేయొద్దు అని అపూర్వ మండిపడుతూ ఉంటుంది. అది కాదమ్మాయి, నీ కూతురు ఆ గగన్ గాడిని ప్రేమతో పిలవడం వల్ల వాడిక్కడికి వస్తున్నాడు. ఒకప్పుడు నువ్వు కూడా నీ బావపై ప్రేమతో ఈ ఇంటికి వచ్చావు, శోభచంద్రను చంపి తన స్థానంలోకి వచ్చావు, అలాగే ఇప్పుడు కూడా జరుగుతుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర అక్కడికి వస్తాడు. మీరు చెప్పేది నిజమా అని చెప్పి అలా నిలదీస్తూ ఉంటాడు. నేనన్నది వినేసి ఉంటాడా అని చెప్పి గోరింటాకు సుజాత మెల్లిగా అపూర్వతో అంటూ ఉంటే ఖచ్చితంగా వినేసి ఉంటాడు, మీ నోటి దురుసు అటువంటిది అని చెప్పి అపూర్వ కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పండి, మీరు చెప్పేది నిజమా? అదే కనుక నిజమైతే ఇప్పుడే మీ ఇద్దరిని నేను చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. దాంతో అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక ఏమైంది బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర ఫోన్లో సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి అలా తన చెవిలో నుండి బ్లూటూత్ తీస్తాడు. ఇక అలా శరత్చంద్ర అప్పటి వరకు ఫోన్లో మాట్లాడాడన్న విషయాన్ని తెలుసుకొని అపూర్వ రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఎవరు బావా ఫోన్లో, ఏంటా గొడవ అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే ఏదో బిజినెస్ గొడవలే, అయినా మీరిద్దరూ ఏంటి ఇక్కడున్నారు, గెస్ట్లు వచ్చే టైం అయింది, త్వరగా వెళ్ళి అక్కడ గెస్ట్లను రిసీవ్ చేసుకోండి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అలాగే బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇంతకీ మినిస్టర్ గారికి ఫోన్ చేసావా, ఆయన వస్తున్నారా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే వస్తున్నారట బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ గోరింటాకు సుజాత ఇద్దరు కూడా బర్త్డే పార్టీ ఎంట్రన్స్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర వచ్చిన గెస్ట్లందరినీ కూడా రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు. ఈ గగన్ గాడిని చూస్తే బావ ఎంతలా మండిపడతాడో ఏంటో, ఆ పిచ్చిదేమో అభిమానంతో వీడిని బర్త్డే పార్టీకి పిలిచింది అని అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ అలా స్పెట్స్ పెట్టుకొని స్టైల్గా నడుచుకుంటూ వస్తూ నమస్కారం పెట్టుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వస్తూ ఉంటాడు. వాడిని చూసావా పిన్ని, స్టైల్గా దండం పెడుతూ ఎలా వస్తున్నాడో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఈ గగన్ గాడిని నేను ఈరోజు విడిచిపెట్టను అంటూ అపూర్వ అలా వెళ్ళబోతూ ఉంటే గోరింటాకు సుజాత అపూర్వని ఆపుతూ ఉంటుంది. ఇక గగన్ అలా శరత్చంద్ర దగ్గరికి వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తూ ప్రేమగా శరత్చంద్రని హగ్ చేసుకుంటాడు. ఇక అలా గగన్ శరత్చంద్ర ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకోవడంతో అది చూసి అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి బావ వాణ్ణి అలా హగ్ చేసుకున్నాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అమ్మాయి అపూర్వ, నిన్ను నేను ఆపి ఉండకపోతే పందెం కోడ్లాగా అలా దూసుకుంటూ వెళ్ళిపోయేదానివి. ఒక్కసారి సరిగ్గా చూడమ్మాయి, వాడు గగన్ కాదు వేరే మనిషి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ తన కళ్ళు నులుముకొని, అవును నిజమే పిన్ని, వాడు గగన్ కాదు వేరే అతను అని చెప్పి అనవసరంగా తొందరపడి వాణ్ణి ఏదైనా అని ఉండేదాన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అలా వచ్చిన గెస్ట్లందరినీ కూడా శరత్ చంద్ర రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు. వీడెవడు గగన్ గడ్లాగా ఉన్నాడు అని చెప్పి అపూర్వ మరొక వ్యక్తిని చూసి అతను గగనేనని భ్రమపడుతుంది. అమ్మాయి, నువ్వు అనవసరంగా తొందరపడకు, ఒకవేళ ఆ గగన్ గాడు దగ్గరికి వస్తే నేనే నీకు చెబుతాను, అప్పటి వరకు నువ్వు ఆవేశపడకు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఏంటో పిన్ని, ఎవరిని చూసినా కూడా నాకు ఆ గగన్ గడిని చూసినట్టుగానే అనిపిస్తుంది అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కొంతమంది గెస్ట్లను రిసీవ్ చేసుకున్న తర్వాత, ఒక్కసారి మీరు లోపలికి రండి పిన్ని, మీతో మాట్లాడాలి అని చెప్పి శరత్చంద్ర అలా లోపలికి వెళ్ళిపోతాడు. అమ్మాయి, అల్లుడు గారు పిలుస్తున్నారు, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు అప్పటి వరకు తొందరపడకు, నేను సిగ్నల్ ఇచ్చిన తర్వాత వాడే గగన్ అని చెప్పిన తర్వాత మాత్రమే నువ్వు వాణ్ణి బయటకు వెళ్ళగొట్టేసే అని చెప్పి గోరింటాకు సుజాత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో గగన్ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక గగన్ని చూడగానే అపూర్వ డౌట్ లేదు, వీడు ఖచ్చితంగా గగనే, ఈరోజు వీడి సంగతి చెప్తాను అనుకొని అలా గగన్ దగ్గరికి వచ్చిన తర్వాత కాలర్ పట్టుకొని, రేయ్ నిన్నే వడ్రా బర్త్డే పార్టీకి పిలిచింది అని చెప్పి నిలదీస్తూ ఉంటుంది. దాంతో గగన్, అదేంటి అత్తయ్య గారే కదా ఫోన్ చేసి పార్టీకి రమ్మని చెప్పారు అని గగన్ అంటూ ఉంటాడు. రేయ్ ఇందాకేమో నక్షత్ర అన్నావు, ఇప్పుడేమో అత్తయ్య గారు అంటున్నావు, అసలు ఇంతకీ నిన్ను బర్త్డే పార్టీకి పిలిచింది ఎవరు, ఎందుకు వచ్చావు, వెళ్ళిపోరా మర్యాదగా అంటూ అపూర్వ మండిపడుతూ ఉంటుంది. గోరింటాకు సుజాత పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మాయి అపూర్వ, వాడు గగన్ కాదు మన ఇందు భర్త, ఒక్కసారి చూడు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంతలో మీరా కూడా అక్కడికి వస్తుంది. అయ్యో ఏమైంది వదినా, ఏంటి అల్లుడు గారిని ఇలా పట్టుకున్నారు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత, ఏమనుకోకు బాబు, భయాందోళన వల్ల మన అపూర్వకి ఈ మధ్య ఒక జబ్బు వచ్చింది, అందుకే ఆ భయంతో ఎవరిని చూసినా కూడా ఇలా పట్టుకుని మాట్లాడుతుంది, నువ్వేం అనుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వంశీ అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. పదండి మనం లోపలికి వెళ్దాం అంటూ మీరా వాళ్ళందరినీ కూడా లోపలికి తీసుకుని వస్తూ ఉంటుంది. మరోపక్క భూమి ఒక దగ్గర నిలబడి గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తను ఎంత రావద్దని చెప్పినా కూడా గగన్ పార్టీకి వస్తానని చెప్పడంతో ఇక గగన్ వస్తే ఏం గొడవ జరుగుతుందోనని భూమి కంగారు పడుతూ ఉంటే మీరా భూమి దగ్గరికి వచ్చి, భూమి మా వియ్యంకుల వారు వచ్చారు, ఏమనుకోకుండా వాళ్ళ కోసం కొంచెం జ్యూస్ తీసుకెళ్ళి ఇవ్వవా అని చెప్పి అంటూ ఉంటే అలాగే అని చెప్పి భూమి గగన్ గురించి ఆలోచిస్తూ అలా గ్లాస్లో జ్యూస్ పోస్తూ ఉంటుంది. ఇక ఇంతలో చెర్రీ కూడా అలా భూమిని చూస్తూ పార్టీకి వచ్చిన తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. అలా భూమి ఏదో ఆలోచిస్తూ గ్లాస్ వెనక్కి తిప్పి ఉన్న విషయాన్ని కూడా గమనించకుండా అలా జ్యూస్ని ట్రేలో పారబోస్తూ ఉంటుంది. దాంతో చెర్రీ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటి భూమి టెన్షన్లో ఉన్నావా, అసలు గ్లాస్ రివర్స్ ఉందన్న విషయం కూడా గమనించుకోలేదని చెప్పి అంటూ ఉంటే, అవును చెర్రీ టెన్షన్లో ఉన్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, నా మువ్వ నన్ను ప్రేమించిన విషయం చెప్పడానికి టెన్షన్ పడుతున్నట్టుగా ఉంది అని చెప్పి అనుకుని, నువ్వు అంతలా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నువ్వేం చెప్పినా సరే నేను వింటాను, యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పి చెర్రీ అంటాడు. నువ్వేం మాట్లాడుతున్నావు చెర్రీ అని భూమి అంటూ ఉంటుంది. ఏం లేదు, నీ టెన్షన్ దేని గురించో చెబితే నేను వింటాను అని చెర్రీ అంటాడు. చెప్పినా వినని వాళ్లకు ఏమని చెబుతామో అదే నా టెన్షన్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, నువ్వు అలా అనుకోవాల్సిన పని లేదు, ఖచ్చితంగా వింటారు, నేను వింటాను కదా అని చెర్రీ అంటాడు. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు అని భూమి అంటూ ఉంటే, ఏం లేదు, నేను గ్లాస్లో జ్యూస్ పోస్తాను, నువ్వు వెళ్ళి కాసేపు మెడిటేషన్ చేసి రిలాక్స్ అయ్యి ఆ తర్వాత నువ్వు చెప్పాలనుకున్నది చెప్పు అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో Bhoomi okay thank you Cherry అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కోసం ఏదైనా చేస్తాను భూమి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక భూమి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత, నా మువ్వ నాతో ప్రేమ విషయం చెప్పడానికే ఇంతలా టెన్షన్ పడుతుందంటే రేపు పెళ్ళైన తర్వాత నాకు ఏం చెప్పాలన్నా కూడా ఎంతలా టెన్షన్ పడుతుందో అని చెప్పి ఇక అలా చెర్రీ భూమిని తలుచుకుంటూ పొంగిపోతూ అలా గ్లాస్లో జ్యూస్ పోస్తూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.